హలో అందరికీ నమస్కారం అండి. ఇది డిఐ మెడిసిన్ అండి. డిఐ డైజెషన్, అరుగుదల. ఒకవేళ మేత కడుపు నిండా మేత ఉండిపోయినా ఈ వినియోగం ట్యాబ్లెట్లు కానీ వెన్నీళ్ళు కానీ ఇలాంటివి వేయటం కానీ కక్కించటం కానీ ఇలాంటివి ఏం చేయక్కర్లేదండి. ఇది వచ్చేసి కుంకుడుకాయ గింజ అంత వేస్తే కడుపు నిండా మేత ఉన్నా సరే మీకు సాయంత్రానికి రికవరీ వచ్చేస్తుంది. ఒకవేళ తింటలేదు, మేతలు అసలు ఏం తింటలేదు, మేత మీరు కుక్కుతున్నారు, అలాంటి వాటికైనా ఇది ఒక రోజు పొద్దున్నే వేస్తే సాయంత్రానికి తినేస్తుంది. సాయంత్రానికి తినేసిన తర్వాత రెండో రోజు పొద్దున్నే ఒకసారి చూడండి, మేతలో కొంచెం మేత పొట్టలో మేత ఉందనుకోండి, కొంచెం ఇంకో డోస్ వేయండి, సాయంత్రానికి రికవరీ వస్తుంది. ఇది వచ్చేసి వారంలో 2 సార్లు 3 సార్లు మాత్రమే వాడాలి. ఒకవేళ వీక్గా ఉన్న కోడికైతే ఒక 3 డోసుల వరకు వేయచ్చు, అంతేనండి. ఇది మళ్ళీ దీంట్లో లాభాలు ఏంటంటే మీకు సజ్జు తక్కువ వచ్చే కోళ్ళకి సజ్జు వస్తుంది, కొంచెం కాళ్ళు లూజ్గా తంతే ఉంటే కూడా బాధ అంతాయి. ఇది కొంతమంది ఏం చేస్తున్నారంటే సిఆర్డిడిఐ డైలీ వాడుతున్నారు, అలా వాడమాకండి. ఒక 3 డోసులే వాడండి, వారంలో 3 డోసులే వాడండి డిఐ.